Hi guys, welcome to our channel. ఈరోజు మనం KFC chicken కాపీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికోసం ముందుగా నేను పావు కేజీ chicken తీసుకొని వాటిని ఈ విధంగా బారుగా వచ్చేటట్టుగా తీసుకున్నాను ఫ్రంట్ పార్ట్ని. దానిలో దానికి సరిపడా సాల్ట్ మరియు కారము, 2 స్పూన్స్ ఏమో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బదులుగా మీరు గార్లిక్ పౌడర్ అని దొరుకుతుంది, అది వేసుకుంటే ఇంకా బాగుంటుంది. పెప్పర్ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ముక్క మొత్తం మసాలాలు కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ప్రతి పీస్కి మనం వేసిన మసాలా మొత్తం పట్టేలాగా వీలైతే కనుక కొంచెం మెత్తగా గట్టిగా కలుపుకోవాలి. అంటే ముక్కను గట్టిగా నలుపుకుంటూ కలుపుకోవాలి. అలా అయితే ముక్క లోపల వరకు ఈ గ్రేవీ లేదా మసాలా అనేది మొత్తం ముక్క మొత్తానికి పడుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చెక్క నిమ్మబద్దు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా మళ్ళీ ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 2 అవర్స్ మూత వేసుకొని పక్కన పెట్టుకుందాం. 2 అవర్స్ తర్వాత చిన్న సైజు ఒక ఉల్లిపాయ మరియు ఒక స్పూన్లో సగం మిరియాలు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక్క పచ్చిమిర్చి మాత్రమే యాడ్ చేసుకొని అది మెత్తగా పేస్ట్ అయ్యేటట్టు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక కప్పు కార్న్ పౌడర్కి 2 కప్పులు మైదా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఇంకొంచెం వాటర్ పోసి ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని ఈ కన్సిస్టెన్సీ వచ్చేటట్టుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకో ప్లేట్లో కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా, అవి తీసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. వీలైనంత చిన్నగా స్మాష్ చేసుకోండి వీటిని. ఇలా చేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న chicken ఉంటుంది కదా, ఆ చికెన్ని తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ తీసుకొని ఆ పిండిలో ముంచి కార్న్ఫ్లెక్స్లో కూడా డీప్ చేసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. అలాగా మన దగ్గర ఉన్న పీసెస్ మొత్తాన్ని ఇదే విధంగా కలుపుకొని డిప్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కితే సరిపోతుంది. అందులో ఒక్కొక్కటిగా వేసుకొని అటు ఇటు 2 నిమిషాలకు ఒకసారి వీటిని అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఈ విధంగా చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. మైనీస్ టమాటా కెచప్తో చాలా టేస్టీగా ఉంటుంది. పైన క్రిస్పీ క్రిస్పీగా, లోపల సాఫ్టీగా chicken అనేది చాలా బాగా కుక్ అవుతుంది.
వీటిని ఈవినింగ్ టైంలో చాలా తొందరగా కుక్ చేసుకోవచ్చు. స్నాక్ లాగా చాలా బాగుంటుంది చిన్నపిల్లలకి పెట్టడానికి. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.